హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో నేను గ్రీన్ మీల్ మేకర్ పులావ్ చూపించబోతున్నాను. మీల్ మేకర్ అంటే తెలుసు కదండి, సోయా చంక్స్ అని కూడా అంటారు. సో ఇవి మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. వీటిని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నేను 1 కప్ ఆఫ్ సోయా తీసుకున్నాను. అలాగే హాట్ వాటర్ని బాగా మరిగేలాగా కాంచుకొని ఈ సోయా చంక్స్ అనేవి ఇందులో వేసేసుకుంటున్నాను, మీల్ మేకర్. సో ఇది ఒక 5 మినిట్స్ సోక్ చేయాలి హాట్ వాటర్లో. ఇలా సోక్ చేయడం వల్ల దాంతో ఉండే డర్ట్ పార్టికల్స్ అంతా బయటకు వచ్చేసి క్లీన్ అయిపోతుంది. అలాగే సాఫ్ట్గా కూడా అవుతుంది అనమాట. డబల్ the size అయ్యేంత వరకు మనం వాటర్లోనే పెట్టుకోవాలి. మీరు ఇక్కడ చూడొచ్చు, నాకు కొద్ది కొద్దిగా సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. నేను ఇంకొక 2 మినిట్స్ పెట్టి ఈ సోయా చంక్స్ అన్నిటినీ వాటర్లోంచి మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను, సైజ్ నాకు ఇక్కడ డబల్ అయింది కదా, సో నాకు ఈ సైజ్లో సరిపోతుంది. సో నేను ఇక్కడ వాటర్ అనేది ఫిల్టర్ చేసేస్తున్నా. ఇలా నానితే చాలండి, మరీ ఎక్కువ నాన్నా కూడా అది విడిగిపోతాయి అన్నమాట. సో ఈ సైజ్ వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ మాత్రం హాట్ వాటర్లో పెట్టి ఫిల్టర్ చేసేసి కొద్దిసేపు చల్లారనిద్దాం. ఈలోగా నేను కొత్తిమీర ఒక 4 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. అలాగే ఒక పిడికెడమైన పుదీనానైతే తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను వీటిని అన్నిటిని మంచిగా స్క్వీజ్ చేసేసి రెడీ చేసేసుకున్నాను సోయా చంక్స్ని. ఇప్పుడు నేను ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసేసుకొని ఈ పుదీనా, గ్రీన్ చిల్లీ, అలాగే కొత్తిమీర ఉంది కదండి, వీటిలో ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసి ఇందులోనే 1 స్పూన్ లేదంటే 1.5 స్పూన్ వరకు మనము జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను నేను ఇక్కడే మిక్సీ జార్లోనే వేసేసి ఒక హాఫ్ లెమన్ అయితే పిండేసుకుందాం. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఎగ్ కర్రీ చేసేటప్పుడు చెప్పాను కదండి, పుదీనా ఎక్కడైతే మనం మిక్సీకి వేస్తామో అది ఆక్సిడైజ్ అవ్వకుండా ఉండడం కోసం, అంటే కలర్ చేంజ్ అవ్వడం కోసం, చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం నేనైతే హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేస్తాను. అప్పుడే మనకి పేస్ట్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇక్కడ చూసారంటే పుదీనా పేస్ట్ చూసారా ఎంత మంచిగా గ్రీన్ కలర్లో వచ్చిందో. ఇలా వస్తేనే మనకి రైస్ అనేది చాలా బాగుంటుంది చూడడానికి కానీ టేస్ట్ చేసినప్పుడు కానీ మంచి టెక్స్చర్, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ గ్రీన్ కలర్ పేస్ట్ మనం ఇలా రెడీ చేసుకున్నట్లయితే. నేను ఇక్కడ లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మన మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవే చెక్క, లవంగ, యాలక, అలాగే బిర్యానీ ఆకు, అనాసి పువ్వు, మరాఠీ మగ్గ, ఇవన్నీ వేసేసుకొని ఆయిల్లో ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాయి అనేది మనకి స్మెల్ని బట్టే తెలిసిపోతుంది. ఒక్క 2 సెకండ్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసేసి ఇప్పుడు డైరెక్ట్గా మనం చేసి పెట్టుకునే పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా క్యాష్యూస్ కూడా వేస్తున్నాను, జీడిపప్పును యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా కొద్దిగా కలర్ వచ్చేలాగా అలా ఫ్రై చేసి వెంటనే ఈ గ్రీన్ పేస్ట్ అనేది వేసేస్తున్నాను. ఈ గ్రీన్ పేస్ట్ వేసిన తర్వాత వీటిలో ఉండే పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 6 minutes వరకు స్లిమ్లో పెట్టుకొనే ఫ్రై చేయండి. అప్పుడే మనకి మాడకుండా మంచిగా ఫ్రై అవుతుంది. సో ఆ పచ్చి స్మెల్ పోయి మొత్తం ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు నేనైతే ఫ్రై చేసేసుకుంటాను. ఇక్కడ మీరు చూసారంటే నాకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. సో నేను ఇందులో డైరెక్ట్గా మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ సోయా చంక్స్, ఈ మీల్ మేకర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఈ మీల్ మేకర్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. మన డైటరీ ఫైబర్, మనకి డైలీ అవసరమైన ఫైబర్ కంటెంట్ మంచిగా ఉంటుంది. సో డయట్లో ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ చేయించుకుంటే చాలా మంచిది. చంక్స్ వేసి కొద్దిసేపు అలా ఫ్రై చేసిన తర్వాత నేను నానబెట్టుకున్న రైస్, నార్మల్ రైసే వేస్ట్ చేస్తున్నాను, బాస్మతి వేయట్లేదు. నార్మల్ రైసే ఈ పులావ్కి బాగానే ఉంటుంది. సో నార్మల్ రైస్ మనం ఇంట్లో ఈ సోనా మసూర రైస్ ఉంటాయి కదా, అదే నానబెట్టేసాను ఒక 20 మినిట్స్ ముందు. వాటిని డైరెక్ట్గా వేసేసి వీటన్నిటిలో ఒక్కసారి అలా ఫ్రై చేసేసుకొని మనకి ఎన్ని రైస్ తీసుకున్నామో దానికి తగినంతగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. నేనైతే ఈ రైస్ అనేది నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నా. 1 to 2 whistles వస్తే చాలు, ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈజీగా కుక్ అయిపోతుంది. ఇది జస్ట్ ఒక 20 మినిట్స్లో చేసేయచ్చండి అన్నీ రెడీ చేసుకున్నామంటే. ఇలా మొత్తం అంతటిని కలిపేసుకున్న తర్వాత నేను రైస్కి టేస్ట్ తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అంతటిని ఒకసారి కలిపేసుకొని ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది రైస్. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని మనము మూత పెట్టేసి ఒక 1 to 2 whistles వస్తే చాలండి, మనకి పులావ్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నాకైతే పులావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీ, చాలా యమ్మీగా ఉంది. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.